అందరికి నమస్కారం. ఎప్పుడు వచ్చేటప్పటికి క్లియరెన్స్ సేల్ అండి. ఇందాక పెట్టిన 2-3 చీరలు తప్ప అన్నీ అయిపోయినాయండి. Thank you so much అండి. Thank you. ఇది వచ్చేటప్పటికి డోలా అండి. మనకు వచ్చేసరికి ఇక్కడ 2 స్టెయిన్స్ కనబడుతున్నాయి కదా, మాప్ అయ్యిందండి. వాష్ చేస్తే పోతుంది, ప్రాబ్లం అయితే ఉండదు. 5.5 మీటర్ అయితే చీర వస్తుంది, పళ్ళు ఉండదండి, రన్నింగే వస్తుంది. సో మీకు ఇలాగ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటాము, మాకు శారీతో పాటు విత్ బ్లౌజ్ కావాలి అంటే 599 పడుతుందండి. శారీ విత్ బ్లౌజ్ చక్కగా మీకు సూపర్ మ్యాచింగ్ ఉంటుంది అనమాట. బ్లౌజ్కి శారీ కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. 599 పడుతుందండి. లేదు మనకి శారీ ఒకటే ఇనఫ్ అనుకుంటే జస్ట్ ఫర్ 399 మాత్రమేనండి. సో చూసుకొని తీసుకోండి ఏది కావాలి అంటే. ఈ మాప్ అయ్యిందండి, ఇంతకు మించి మిస్టేక్ లేదు. మాప్ అయ్యింది చూపించాను పళ్ళులోనే, అంటే రన్నింగ్ పళ్ళు అండి. ఇలాగ మాప్ అయింది కార్నర్, ఇది ఇలాగ కొంచెం బ్లాక్ స్టెయిన్ అయింది. 5.5 పైనే ఉంది కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదండి. ఒకసారి చూసుకోండి, కంఫర్ట్ ఈజీగా ఉంటేనే తీసుకోండి. అండ్ ఇంకోటి వచ్చేటప్పటికి ఇదే వీడియోలో ఇవి పక్కా మిస్టేక్స్ అండి. కొన్ని అయితే మిస్టేక్స్ కూడా లేవు, కానీ ఈ ప్రైస్కి పెట్టేస్తాను, ఓపెన్ వద్దురా. కొన్ని అయితే మిస్టేక్సే లేవు, బ్లౌజులు లేవనే తీసుకోండి, బ్లౌజులు ఉన్నాయని తీసుకోవద్దు. ఖచ్చితంగా మిస్టేక్ తగులిద్ది. ఎలాగంటే అంచులు ఇలాగ ఏదైనా అంచులు ఎలా పోవడం కానీ అంచులు అలాగా తగిలిద్ది, ఖచ్చితంగా తగిలిద్ది. బ్లౌజులు ఉంటాయని మాత్రం తీసుకోవద్దు. ఇంటికి వచ్చాక బ్లౌజ్ లేదనద్దు. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ ప్రైస్కి ఈ శారీస్ అయితే ఇస్తున్నాం. ఇదిగోండి ఒకసారి ఇది చూడండి, ఇది చూసారా? ఇదిగోండి ఇది చిన్నది ఇది పళ్ళు, ఇది కార్నర్. ఇదిగోండి ఇటు చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇలాగ అంచుపోయింది. జస్ట్ ఏంటంటే మీరు ఏదైనా ఇది కట్టు చెంగు అండి, అది కూడా మీకు ఇది కట్టు చెంగులో ఇది డ్యామేజ్ హెవీగా వచ్చింది ఏంటంటే కట్టు చెంగులో ఖచ్చితంగా మీకు ఫాల్ వేసే దగ్గరికి వెళ్ళిపోద్ది. కట్టు చెంగు నుంచి 1 మీటర్ లెంత్లో బార్డర్ పోయిందండి. ఇదిగోండి ఇది కట్టు చెంగు, ఇది బ్లౌజ్ కదండి, పక్కనే కట్టు చెంగు నుంచి 1 మీటర్ లెంత్లో పోయింది. నేను క్లియర్గానే చూపిస్తున్నానండి. ఇక్కడ మిస్టేక్ కూడా ఉంది, కట్టు చెంగులో ఇలా పోయింది. జస్ట్ ఓన్లీ 500 అండి, 500 మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. ఖచ్చితంగా మిస్టేక్ తగులుతాయని తీసుకోండి. ఇదిగోండి ఇలాగా నేను మళ్ళీ చెప్పాను అనొద్దు. డిజిటల్ డోలాస్ అండి, చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. 500 అండి, ఓన్లీ 500. ఇదిగోండి ఇలాగ అంచులు ఒకసారి చూసారా? మళ్ళీ అంచులు పోయిన తర్వాత మేము అంచులు బాగున్నాయని తీసుకున్నాము, చాలా బాగుంది ఇలా వద్దండి. నేను క్లియర్గా మెన్షన్ చేసేస్తున్నానండి, మీకు చూసుకుని ఓకే అనుకుంటేనే బుక్ చేసుకోండి. దానివల్ల ఒకటికి 2 సార్లు వీడియో వినడం వల్ల ప్రాబ్లం ఏమీ లేదండి. ఇదిగోండి ఇక్కడ చూసారా, ఒకసారి నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా, ఇదిగోండి పళ్ళు, చీరలో ఏ ప్రాబ్లం లేదండి. ఇదిగోండి పళ్ళులో జస్ట్ ఒక హాఫ్ మీటర్ ఇలాగ బార్డర్ పోయింది. మీరు పళ్ళు ఈ మొక్క యాడ్ చేసి కుట్టేసుకున్నా బాగానే ఉంటుంది, లేదంటే ఇక్కడ దాకా జస్ట్ కట్ చేసుకుని ఇది జస్ట్ ఓవర్లాక్ చేసుకున్నా బాగుంటుందండి. ప్రాబ్లం అయితే ఉండదండి. రఫ్ అండ్ టఫ్గా వాడేయచ్చు. క్వాలిటీ బాగుందండి. డోలాలు ఈ రేటుకి ఎక్కడ వస్తాయండి? ఓన్లీ 500 అనమాట. సూపర్ ఉంది పీస్ అయితే మాత్రం అద్భుతంగా ఉందండి. జస్ట్ 500 మాత్రమేనండి. ఇది కలరే డల్ కలర్ అండి. మళ్ళీ వచ్చిన తర్వాత మీరు లైట్ కలర్స్ ఏం చేశారని మాత్రం అనొద్దండి. కలరే తీరే ఇంత, దీని పుట్టకే ఇంత.
అంటే లైట్ కలర్లోనే ఉంటుంది. లైట్ స్కై బ్లూకి లైట్ పింక్ కలర్ అనమాట. సో షేడే లైట్ షేడ్ అండి. జస్ట్ 500 అండి. ఇప్పుడు ఏమంటే 299లో ఒక 2 శారీస్ ఉన్నాయండి. మట్కా తసరు చూపించేస్తాను. ఓన్లీ 299 అండి. కొత్త ప్యాటర్న్ అయితే వస్తాయి, ఫాలింగ్ ఉంటాయి. మళ్ళీ ఏమంటే మీకు నిలబడదండి, కుర్చీ చీర గట్టిగా బుష్ లాగా నిలబడదు, కంఫర్ట్ ఉంటుంది. జస్ట్ 299 అండి. 2 పీసెస్ ఉన్నాయి, 2 చూపించేస్తాను. ఈచ్ వన్ 299. ఇది 299 అండి, ఇది కూడా 299 అండి. ఓకేనా? అండ్ బాందేజ్ ఒక 2 శారీస్ ఉన్నాయండి, ఇవి కూడా చూపిస్తే. ఇవి మిస్టేక్ నేను క్లియర్గా చూపిస్తాను, ఇన్ కేస్ నీడ్ ఉంటే తీసుకోండి. ఇదిగోండి బ్లౌజు. ఇది చున్నీస్ కింద కట్ చేసుకుని యూస్ చేసుకుంటారేమో మీ ఇష్టం. రోలింగ్ అయితే కంపల్సరీ వీటికి రోలింగ్ పడుతుందండి, ఖచ్చితంగా రోలింగ్ అయితే పడుతుంది. ఇదిగోండి, ఇది చూసారా, పళ్ళు దగ్గర మిడిల్లో ఇదిగోండి ఇక్కడ హోలు, అక్కడ కుమారి చేతిలో ఒక హోలు, 2 హోల్స్ ఉన్నాయి. ఓన్లీ 300 అండి. మీరు మిస్టేక్స్ అడ్జస్ట్ చేసుకుని వాడుకుంటానంటే వాడుకోండి. 300 మాత్రమే. ఈచ్ వన్ శారీ 300. రెండే రెండు పీసులు ఉన్నాయండి, 300 ఈచ్ వన్. ఇదిగోండి, ఇది మిస్టేక్, ఒకసారి చూడండి, ఇది మిస్టేక్. ఇది డార్క్ పచ్చ, అది లైట్ పచ్చ అండి. పెట్టేటప్పుడు ఇదిగోండి మిడిల్లో, ఇది 300 కూడా కాదండి. ఇదిగోండి మిడిల్లో కూడా ఇదిగోండి ఇక్కడ ఒక చిన్న హోల్ ఉంది. ఇవి చున్నీస్ కింద కూడా వాడుకోవచ్చండి, ప్రాబ్లం అయితే ఉండదండి మీకు. చున్నీస్ కింద కూడా వాడుకోవచ్చు. ఇది కూడా 300 పెట్టేద్దామండి. చిన్న చిన్న మిస్టేక్స్ సర్దేసుకుంటే సరిపోతుంది. ఓన్లీ 300 అండి. వీటితో పాటు గ్లాస్ బ్రాస్ ఉన్నాయండి, 2 కట్ శారీస్ ఉన్నాయి. 5.5 మీటర్ వస్తాయండి, బ్లౌజులు అయితే ఉండవు. 5.5 మీటరు, కొన్ని 6 కూడా ఉన్నాయి, అయినా అవి చెప్పను. ఈ చీరల ముక్కల 2 ముక్కల చీరలు కదా, అడుగు అన్నయ్యని. 2 ముక్కల చీరలు అండి. ఇదిగోండి, ఇది 2 మీటర్లు ఉంది, ఇది 3.5 మీటర్ ఉంది. సో మొత్తం కలిపితే 2 కట్ శారీ అండి. ప్రైస్ 399 అండి, 399. సో ఇదేమో పెద్ద మొక్క వచ్చేటప్పటికి మీకు ఇది ఒకటేమో 2.5 మీటర్ ఉందండి, ఒకటి 3.10 అట్లా ఉంది. సో ఇది కూడా 2 ముక్కల చీరలాగా యూజ్ అవుతుందండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓకేనా? 399 అండి. చాలా బాగుంది, అంబికా బ్రాండెడ్ అండి, గ్లాసీ ఆర్గంజా బ్రాస్. ఇవి ఒక చీర 2000 ఉంటుంది ఇది. అంటే ఇవి ఈ బ్రాండ్లో అలా వస్తాయండి, ఈ బ్రాండ్ అంబికా బ్రాండ్లో ఇలా వస్తాయి, ఈ రేట్లో నడుస్తాయి అన్నమాట. ఇది ఇలాగా ఎంత బాగుందండి, జస్ట్ 399 అండి. చక్కగా చీర కింద యూస్ చేసుకోవచ్చు, ఇన్ కేస్ లాంగ్ ఫ్రాక్ అయినా బాగుంటాయండి. లైట్ ఏమంటారు, లైట్ క్రీమిష్ ఎల్లో అండి, ఇది కూడా చాలా బాగుంది. అండ్ దీని ప్రైజింగ్ ఆల్సో 399 అండి. అండ్ ఉల్లిపొట్టు కలర్ అండి, చాలా అయిందండి ముక్కలు చీరలు పెట్టి మనం. ఓన్లీ 399 అండి, 399 ఓన్లీ. చాలా బాగుందండి. ఇన్ కేస్ ప్రతి చీర బాగుందండి. సో ఇదిగోండి, ఇది కూడా 399. ఎంత బాగుందో చూడండి.
సూపర్ ఉందండి పార్సల్. చీర చూడండి ఎంత అందంగా ఉంది. అండ్ ఇది కూడా చాలా బాగుందండి. జస్ట్ 399కే వచ్చేస్తున్నాయండి ఇవి. మీకు కొన్ని 6 మీటర్లు, 7 మీటర్లు ఉన్నాయండి. కొన్ని 5.5లే ఉన్నాయండి. బ్లౌజులు అయితే లేవండి. ఓపెన్గానే చెప్తున్నాను, బ్లౌజులు అయితే లేవు. కొన్ని అయితే 7 మీటర్లు కూడా ఉన్నాయండి. కానీ నేను ఏది మీకు చెప్పట్లేదు. 5.5 అనుకునే తీసుకోండి. నేను క్లియర్గా చెప్తున్నాను. 2 మీటర్లు 3.5, లేకపోతే 2.25 3, 3.5 అలా ఉన్నాయండి. వివరంగా చెప్పాను. కొంచెం నీడ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. Never before never after. Long frock అయితే మాత్రం అదిరిపోతుందండి. లెహంగా కుట్టించి మంచి కాంట్రాస్ట్ ఓని వేస్తే ఎంత అందంగా ఉంటుందోనండి piece. Each one sari only for the price of 399 అండి. 2 కట్ శారీ వస్తుంది. వాంటింగ్ ఉన్న వాళ్ళు మిస్ చేసుకోకుండా తీసుకోండి. మళ్ళీ మళ్ళీ రావండి. మళ్ళీ మళ్ళీ ఇవ్వలేనటువంటి శారీస్, ఇవ్వలేనటువంటి ప్రైజెస్. సో ఇందాక పెట్టిన వీడియో అన్నీ కూడా అయిపోయినాయండి. ఆల్మోస్ట్ అన్నీ డన్ అనమాట. కొంచెం కొంచెం బాబా ఓపిక ఇస్తే రేపు మళ్ళీ లైవ్ అయితే చేద్దామండి. చూద్దాం, ఓపికను బట్టి, ఆయన ఇచ్చిన ఓపికను బట్టి రేపు లైవ్ చేద్దాం అనేది చెప్తాను. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.